నమస్కారం సార్.
నమస్తే
సార్, బిగ్ బాస్ నిన్న ఫైనల్ ఎపిసోడ్ జరిగింది. సో సోషల్ మీడియాలో వచ్చిన టాక్ ఏంటంటే బిగ్ బాస్ ముందర చాలామంది అభిమానులు వచ్చి కారద్దాలు పగలగొట్టి సంచలన సృష్టించారని సోషల్ మీడియా మనం చూస్తున్నాం. సో దాన్ని ఏమంటారు సార్?
యా యాక్చువల్గా నిన్న season seven Bigg Boss finale జరిగింది. అంటే విన్నర్ని రన్నర్ అప్ని ప్రకటించడానికి పెద్ద రెగ్యులర్గా ఎవ్రీ సీజన్లో అలాగే చేస్తుంటారు. అయితే నిన్న కొంత కొన్ని అవాంఛనీయ సంఘటనలు అని చెప్పచ్చు. అంటే ముఖ్యంగా కార్లు అద్దాల మీద అద్దాలు పగలగొట్టడం, ఆ కంటెస్టెంట్లని లేకపోతే గతంలో ఉన్న కొంతమంది సెలబ్రిటీల్ని, గత సీజన్లలో పాల్గొన్న సెలబ్రిటీల్ని అడ్డుకోవడం, వాళ్ళ మీద దాడికి ప్రయత్నించడం, ఇది జరిగింది. అసలు ఎందుకు జరిగింది ఏంటనేది మనం మాట్లాడుకుందాం. దీంట్లో మనకు తెలుసు ఫైనల్గా ఆరు మంది ఉన్నారు. Pallavi Prashanth, అమర్దీప్, శివాజీ, ప్రియాంక, యావర్, అంబటి అర్జున్. వీళ్ళల్లో యావరేమో ఆ పదహైదు లక్షలు తీసుకొని తను వెళ్ళిపోయాడు. మిగతా ఐదు మంది ఐదు మందిలో నలుగురిని ముగ్గురిని ఎలిమినేట్ చేసి తర్వాత అమర్దీప్ ఏమో రన్నరప్, Pallavi Prashanth కేమో విన్నర్గా ప్రకటించారు. ఇంకా అతనికి కారు, తర్వాత డబ్బులు, గోల్డ్ అంటే కంపెనీ జో అలికా వాళ్ళు ఇచ్చారు, అలికాస్ వాళ్ళు. దాన్ని ఆయన పదహైదు లక్షలు ఆఫర్ చేస్తే వాళ్ళు దానికి సంబంధించిన నెక్లెస్ ఏదో కొన్నాడు, అది మదర్కి ఇస్తానన్నాడు, కారు వాళ్ళకి ఇస్తానన్నాడు ఫాదర్కి. అంటే ముందు నుంచి కూడా ఫేవరేట్స్లో పల్లం Pallavi Prashanth ఒకడు. ఎందుకంటే తను వెరీ వెరీ పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం, ఒక యూట్యూబర్గా తను వీడియోలు చేసుకుంటున్నాం. యాక్చువల్గా అతని గోల్ ఎప్పటి నుంచో కూడా బిగ్ బాస్లో కంటెస్టెంట్గా రావాలని, అందుకనే అతను యూట్యూబ్లో కూడా వీడియోలు చేసుకుంటున్నాడు. ఒకానొక దశలో అతను విసిగి వేసారి ఆత్మహత్య చేసుకుందాం కూడా అనుకున్నప్పుడు వాళ్ళ నాన్న అతన్ని కొంచెం భంగపడి, నువ్వు ఇట్లా చేసుకుంటే మేము అందరం కూడా చనిపోతాం ఇంట్లో, సో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అది చేయి, మేము సపోర్ట్ చేస్తాం, నీకు నేను డబ్బులు ఇస్తాను, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పడం. దాంతో ఇతను మళ్ళీ వీడియోలు పెట్టడం, ఇక్కడ వచ్చి Annapurna Studios దగ్గర సీజన్లో ఎవరి సీజన్ కంటే ముందు వచ్చి ఇక్కడ ట్రై చేసుకోవడం, ఇక్కడ ఎవరు అతను పట్టించుకోకపోవడం. ఎందుకంటే వందలాది మంది ట్రై చేస్తుంటారు, సెలెక్ట్ అయ్యేది చాలా మనకు తెలుసు కదా, ఎన్ని కంటెస్టెంట్లు తక్కువ ఉంటారు. సో కానీ దానికి వచ్చిన పేరు ఒకసారి బిగ్ బాస్లోకి వెళ్ళి వస్తే వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోతుంది కంప్లీట్గా. ఎందుకంటే ఒక సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది, దానివల్ల రకరకాల ఛాన్సులు వస్తాయి.
ఏది లేకపోయినా ఇన్ఫ్లుయెన్సర్లుగా అయినా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఏదో మొత్తానికి ఒక యాస్పిరేషన్స్ చాలామందికి ఉంటాయి కాబట్టి ఇది ఒక మార్గంగా అది ఉపయోగపడడం అనేది జరుగుతుంది ముందు నుంచి కూడా. దాంట్లో నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది సినిమాల్లో ఒకరిద్దరు హీరోలు అయ్యారు, కొంతమంది చాలా మంచి యాక్టర్లుగా అయ్యారు. సీరియల్స్, వెబ్ సిరీస్, రకరకాల ఒక ప్లాట్ఫామ్ అని చెప్పవచ్చు. ఎప్పుడైనా కూడా ఒక దాంట్లో పాపులర్ అయితే, జబర్దస్త్ కూడా మనం చూసాం. జబర్దస్త్లో పాపులర్ అవ్వడం వల్ల వాళ్ళ లైఫ్స్ అంతా కూడా చేంజ్ అయిపోయినాయి మెజారిటీ. అట్లాగే ఇది కూడా పాపులర్ అయ్యే అవడం వల్ల బిగ్ బాస్లో పాల్గొన్న అందరూ హౌస్ హోల్డ్ నేమ్స్ అయిపోతున్నారు. ఎందుకంటే దానికి ఉండే పాపులారిటీ అటువంటిది కాబట్టి దీనికి కాంపిటీషన్ ఉంటుంది. ఈ అబ్బాయి కూడా ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు యూట్యూబ్లో రైతు బిడ్డ Pallavi Prashanth అని ఇలా చేసుకుంటూ వచ్చాడు. సో ఫైనల్గా అతను అతని ఒక వీడియో ఇలా పెట్టినప్పుడు నాగార్జున వరకు దీన్ని చేర చేరడానికి అందరూ మీరు షేర్ చేయండి అని పెట్టే పెట్టేసరికి దా అది వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోయి ఈ ఇతని బాధ చూసి చాలామంది ఇతన్ని సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు సోషల్ మీడియాలో. దాంతో ఆల్రెడీ సోషల్ మీడియాలో ఒక సెలబ్రిటీ అయ్యాడని మనం చెప్పుకోవచ్చు. సో దీంతో బిగ్ బాస్ టీం కూడా గుర్తించింది. మామూలుగా బిగ్ బాస్ టీము ప్రతిసారి కూడా ఏంటంటే ఒక ఆర్డినరీ పీపుల్ని కూడా బిగ్ బాస్లో పెడతారు. అంతకుముందు పాపులర్ అయిన వాళ్ళు కొంతమందిని పెడతారు, కొంత ఆర్డినరీ వాళ్ళని పెడతారు, ట్రాన్స్జెండర్స్ని పెట్టారు గతంలో. అలా ఏంటంటే దానివల్ల ఒక డ్రామా క్రియేట్ అవుతుంది. ఎవరు తెలియని వాళ్ళని తీసుకొచ్చి ఒక సెలబ్రిటీలతో కలపడం అనే ఒక ఫార్ములా ఏదైతే ఉందో అది క్లిక్ అయింది. జనాలకి ఏంటంటే ఒక్కోసారి ఆర్డినరీ పీపుల్ లైఫ్స్ని డ్రామాటిక్గా ఫోకస్ చేయడం అనేది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మనం గంగవ్వ అట్లాగే పాపులర్ అయింది ఒకప్పుడు, ఆమె కూడా చిన్న యూట్యూబ్లు చేసుకోవడం. సో ఇట్లా మనకు ఆ డ్రామా వర్కౌట్ అవుతుంది. అలాగే వాళ్ళు ఇస్తుంటారు. అలాగే ఆ కోటాలు ఈసారి Pallavi Prashanth కి ఇచ్చారు. అతను కొంత అమాయకత్వం, కొంత రూరల్గా రూరల్లో ఉండే ఇన్నోసెన్స్ కావచ్చు, లేకపోతే ఒక రకమైన తెలియనితనం కావచ్చు, దానివల్ల అతను బిగినింగ్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. బట్ అతనికి శివాజీ లాంటి వాళ్ళు సపోర్ట్గా నిలబడ్డారు. అమ్మాయిలు కూడా చాలామంది అతనికి సపోర్ట్గా ఉన్నారు. సో అతను ఫేవరెట్గా ఉన్నాడు. బయట ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా వచ్చింది, ఓట్లు కూడా అతనికి వచ్చాయి. యాక్చువల్గా ఇతనికి అమర్దీప్కి మధ్య బాగా కాంపిటీషన్ బలంగా ఉన్నింది. ఎందుకంటే అమర్దీప్ ఆల్రెడీ యాక్టరు, అతను కొంతగా జనాలకు తెలుసు. బట్ ఫైనల్గా ఇతనికే ఇచ్చారు. అయితే ఈ కాంటెక్స్ట్లో పెద్ద ఎత్తున నిన్న అభిమానులు వచ్చేసారు. అంటే మన Annapurna Studios వాళ్ళు కానీ, బిగ్ బాస్ టీం కానీ, ఇంత క్రౌడ్ని ఊహించలే. దాదాపు లక్ష మందికి పైన వచ్చారని చెప్తున్నారు. ఒక ఆ లేన్లో మాత్రం పోలీస్ ప్రొటెక్షన్ పెట్టారు. ఆ లే వీళ్ళు అప్పటికి బిగ్ బాస్ టీం వీళ్ళని హెచ్చరించారు, మీరు ఇప్పుడే బయటకు వెళ్ళకండి, జనం ఉన్నారని. అప్పటికి వన్ టూ అవర్స్ అక్కడ <clears throat> లోపల ఉండిపోయారు వీళ్ళు సెలబ్రిటీస్. అశ్విని కానీ ఇలాంటి వాళ్ళంతా బయటికి రాలేదు, అమర్దీప్ వీళ్ళు. కానీ వాళ్ళు ఎంతసేపు అని ఉండగలరు, పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, మీరు వెళ్ళొచ్చని బిగ్ బాస్ వాళ్ళు చెప్పారు. దాంతో వాళ్ళు బయటకు రావడంతో ఒక్కసారిగా జనం మీద పడిపోయి దాదాపు పది కార్ల పైన డోర్లు వెనక గ్లాసులు కొట్టేశారు. బస్సు అద్దాలు కొట్టారు, సికింద్రాబాద్ కొండాపూర్ బస్సు. సో దీనికి ప్రధాన కారణం ఏందని చూసినప్పుడు బిగ్ బాస్ టీమే ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే Bigg Boss team proper planning లేకనే ఇది జరిగింది. అంటే వీళ్ళు బయటికి ఎలా తీసుకెళ్ళాలి అనే ప్రాపర్ ప్లానింగ్ లేదు, అది మేజర్ ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు ఇట్లాంటివే కాకుండా గతంలో కూడా మనం చూసాం కొన్ని దాని ఏమంటారు పెద్ద ఆడియో ఫంక్షన్లు ఇలాంటివి జరిగినప్పుడు కూడా చాలా రకాల ఇబ్బందులు గతంలో కూడా వచ్చాయి. ఎందుకంటే ఫ్యాన్స్ బేసిక్గా ఏంటంటే లంపెన్ సెక్షన్ నుంచి ఎక్కువ వస్తారు. లంపెన్ అంటే కొద్దిగా ఆల్రెడీ వాళ్ళు రౌడీ ఎలిమెంట్స్ ఉంటారు. కుర్రాళ్ళకి ఏంటంటే ఒక వైల్డ్గా బిహేవ్ చేయడం అనేది ఇంట్రెస్ట్. ఇవి ఫ్యాన్స్ మామూలుగానే వీళ్ళ వీళ్ళ మీద ఒక రకమైన దాన్ని ఏమంటారంటే ఓవర్ ఎంతూజియాజం ఉంటుంది. వాళ్ళని తాకాలి, వాళ్ళని ఇది చేయాలి, అది ఉంటుంది. అంటే మనకి ఇంగ్లీష్లో ఒక సామెత ఉందన్నమాట, what you covet you desire అని. నువ్వు దేన్ని ఎక్కువ చూస్తుంటావో టీవీ స్క్రీన్లలో దాన్ని నువ్వు డిజైర్ చేస్తావు. ఆ అమ్మాయిని మనం తాకితే బాగున్నావు, ఆ అమ్మాయితో స్నేహం చేస్తే బాగున్నా అని అనిపిస్తుంది. సో ఇది జనరల్గా ప్రతి దేశంలో కూడా ఈ కల్చర్ ఉంది ఉంది. మన ఇండియాలో ముఖ్యంగా సౌత్ ఇండియాలో, ఆంధ్రాలో లేదా తెలంగాణలో ఈ ఫ్యాన్ క్లబ్స్ అనేవి చాలా బలంగా ఉన్నాయి ఎప్పటి నుంచో. సో ఈ కాంటెక్స్ట్లో అక్కడ వాళ్ళే వాళ్ళు చాలాసార్లు వైల్డ్గా ప్రవర్తించారు. ఆ మధ్య కూడా అల్లు అర్జున్ కూడా కోపగించుకున్నాడు. అందుకనే మనం ఆ ఫ్యాన్సే పవన్ కళ్యాణ్కి బలము బలహీనత అని కూడా మేము చాలాసార్లు చెప్పుకున్నాం. ఏంటంటే చాలా వైల్డ్గా ఉంటారు వాళ్ళు, ఎవరి మాట వినరు, చర్చికి రారు, వాళ్ళకి వేరే లాంగ్వేజ్ అర్థం కాదు అసలు. కాబట్టి అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలంటే బలమైన పోలీస్ ఫోర్స్ ఉండాలి, లేదా ప్రైవేట్ సెక్యూరిటీ అన్న పెట్టుకొని ఉండాలి. కనీసం ఒక వంద రెండు వందల మంది ప్రైవేట్ సెక్యూరిటీని, బౌన్సర్ని వాళ్ళు పెట్టుకొని ఉండాలి. అది లేకుండా ఇప్పుడు వీళ్ళకి అద్దాలు ధ్వంసమైందనే కాదు, ఒక ట్రామా క్రియేట్ అయింది వాళ్ళకి. ఆ అమ్మాయిలు చెప్తున్నారు, ఆ సెలబ్రిటీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఇచ్చిన టీవీలతో మాట్లాడుతున్నారు వాళ్ళు.
వాళ్ళు చెప్తుంటే ఎంత ట్రామాకి వాళ్ళు గురయ్యారు. ఎందుకంటే ఒక అమ్మాయిని అయితే లాగుతున్నారు, అశ్విని చేయి పట్టుకొని లాగుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, అమర్దీప్ వాళ్ళ భార్య వాళ్ళ మదర్ ఉన్నారు. సో వాళ్ళకు భయభ్రాంతం అయిపోయారు, ముందుకు కారు పోవడానికి కూడా లేరు, చుట్టుముట్టేశారు, పైన ఎక్కేశారు. సో ఇది ఒక వాళ్ళకి ఏంటంటే ఒక వైల్డ్ ఫన్ వాళ్ళకి ఇదంతా, పైగా టీవీల్లో వస్తుంది, వీడియోలు తీస్తున్నారు, ఇది ఇదైంది. దీనికి మరి వీళ్ళని ఖచ్చితంగా కొంతమందినైనా గుర్తించి శిక్షించగలిగితే ఇటువంటివి రిపీట్ కాకుండా చూసుకోవచ్చు. అట్లాగే నెక్స్ట్ టైం దీని నుంచి లెసన్స్ ఏం తీసుకోవాలంటే బిగ్ బాస్ టీము ప్లాన్డ్గా వాళ్ళని ఎలా బయటికి తీసి వాళ్ళ ఇళ్ళకి ఎలా చేర్చాలన్న ప్లాన్ కూడా వాళ్ళకు ఉండాలి. సో దానికి సంబంధించిన సెక్యూరిటీ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది.